వెంకటేశ్వరుడు స్త్రీ స్వరూపమా, పురుష రూపమా, శైవమా, వైష్ణవమా? దీని గురించి వివరించండి గురువు గారు.
చాలా అద్భుతమైన ప్రశ్న ఇది, చాలామందికి మీమాంస. ఎందుకంటే శక్తి స్వరూపంగా స్త్రీ స్వరూపమని ఆ స్వామి యొక్క విగ్రహం వెనకాల వెంట్రుకలు ఉండేదాని వల్ల స్వామి ఆదిశక్తి స్వరూపమని, మరొక విధంగా ఆ కొండపైన ఉన్నటువంటి శక్తి స్వరూపాన్ని ఇప్పటికీ కూడా ఉత్తర దేశ భారతీయులందరూ కూడా అమ్మవారుగా, బాలా త్రిపుర సుందరిగా, బాలాజీ అనే పేరులో పిలుస్తారు. మరొక విషయం, క్రింద తిరుపతి కింద కపిల తీర్థంలో ఆ యొక్క కపిల మహర్షి చేత ప్రతిష్ఠించబడినటువంటి కపిలేశ్వరుడు ఉన్నాడు కాబట్టి అందువలన ఇక్కడ శివుడు, అక్కడ అమ్మ ఉన్నది అనేటువంటిది కొందరి భావన. అలాగే ఇక్కడ క్రీస్తు శకము ఏడవ శతాబ్దంలో ఏడు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం జన్మించి ఎనిమిది వందల ఇరవయవ సంవత్సరం వరకు ముప్పై రెండు సంవత్సరాలు ఉన్నటువంటి సాక్షాత్తు హైందవ మత ఉద్ధారకుడైనటువంటి ఆది శంకరులు ఆకర్షణ యంత్రం వేశాడని, అందువలన వెంకటేశ్వర స్వామి ఈ విధంగా శైవపరంగా కూడా ఉన్నాడని కొంతమంది భావన. అయితే క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో రామానుజాచార్యుల వారు, రాముని యొక్క అనుజుడు అనగా లక్ష్మణుడు, ఆయనే ఒకప్పుడు నాగస్వరూపంగా త్రేతాయుగములో లక్ష్మణుడైతే ద్వాపరయుగములో బలరాముడుగా నాగదేవత నాగస్వరూపంలో అవతారం చాలించాడు నాగలోకానికి వెళ్ళని. ఆ నాగస్వరూపంతోనే ఈ విశిష్టాద్వైతాన్ని మనకు అందించినటువంటి ఆ యొక్క విశిష్ట వైఖానస ఆగమాన్ని తిరుమలలో నెలకొల్పినటువంటి క్రీస్తు శకము పదకొండవ శతాబ్ది వాడైన రామానుజుల వారు ఆ యొక్క దేవాలయానికి వెళ్ళి వైష్ణవ మతంగా స్వామికి త్రిపుండ్రాలు వేయడం వల్ల నాటి నుంచి కూడా ఇది ఒక వైష్ణవ గుడి, విష్ణు సంబంధమైన గుడి అనొచ్చు. కానీ ఏది ఏమైనా సరే శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివయే, ఏమైనా సరే యద్భావం తద్భవతి అన్నట్లుగా మనం అనుకుంటే సాక్షాత్తు అక్కడున్న పురాణ గాథలను పట్టి మనకు మహావిష్ణువే భూలోక అవతార పురుషుడుగా మనకు అరుదించాడనడానికి కొన్ని పురాణ గాథలు కూడా ఉన్నాయి. ఎందువల్లంటే స్వామి ఈ భూలోకానికి రావడానికి కూడా ఒక కారణమైన కథ ఒకటి ఉన్నది. పూర్వం దేవతలందరూ కూడా హోమాలు చేసిన తర్వాత, యజ్ఞ యాగాదులు చేసిన తర్వాత అటువంటి యజ్ఞానికి అధినాయకుడుగా, యజ్ఞ పురుషుడుగా ఎవరిని నిర్ణయించాలన్నప్పుడు ఈ దేవతలు ఋషులు అందరూ కూడా చేరి భృగు మహర్షిని పంపుతారు. ఈశ్వరుడి దగ్గరికి పంపుతారు, బ్రహ్మ దగ్గరికి పంపుతారు, మహావిష్ణువు దగ్గరికి పంపుతాడు. ఆ విధంగా వెళ్ళిన సమయంలో మనం సంక్షిప్తంగా చెప్పుకోవాలంటే మహావిష్ణువు దగ్గరికి భృగు మహర్షి వెళ్ళినప్పుడు సాక్షాత్తు లక్ష్మీనారాయణుడు ఆనందంగా ఉన్నప్పుడు ఆ వక్షస్థలంలో దగ్గరగా అమ్మ పాలసముద్ర వాసుడు, పాల్కడలి వాసుడు, శేషతల్పసాయి అమ్మతో ఉన్న సమయంలో భృగు మహర్షి వెళ్ళినప్పుడు తన్ను గమనించలేదనేటువంటి ఒక కోపోద్రిక్తుడైన భృగు మహర్షి, నవబ్రహ్మలలో ఒకడైన భృగు మహర్షి కాలితో వక్షస్థలమున మహావిష్ణువుకు తన్నాడని, అప్పుడు అమ్మ కోపించి భూలోకాల్లో వచ్చేసి కొల్హాపుర లక్ష్మిగా తాను వెలిసిందని, ఆ విధమైన కొల్హాపుర లక్ష్మి తన అమ్మ భూలోకానికి వచ్చిందని ఆ వెంకటేశ్వరుడు మహావిష్ణువు అమ్మను వెతుక్కుంటూ భూలోకానికి వచ్చి ఇక్కడ తిరుమలలో తింత్రిణి వృక్షం క్రింద ఆ వన ప్రాంతంలో పుట్టలో స్వామి ఉన్నాడని, అందువలన సాక్షాత్తు మహావిష్ణువే భూలోకానికి రావడం వలన అక్కడ వరాహ స్వామి తనకు ఉండడానికి చోటు ఇచ్చాడని, ఆ విధంగా స్వామి ఇక్కడే వరాహస్వామికి ప్రక్కనే వెలిశాడని, అందువలన సాక్షాత్తు మహావిష్ణువే భూలోకానికి వచ్చాడు కాబట్టి ఏ రామానుల వారు కూడా ఇక్కడ వైఖానస ఆగమము ఉంది కాబట్టి పంచరాత్ర ఆగమం అని రెండు ఆగమాలు ఉన్నాయి వైష్ణవ శాఖలు. ఆ విధంగా వైఖానస ఆగమం ద్వారా నాటి నుండి పూజలు రామానుజుల వారు ఏర్పరిచినప్పటి నుంచి ఇక్కడ వైఖానస ఆగమం ద్వారానే స్వామికి అన్ని బ్రహ్మోత్సవాలు మొదలైన విశేష ఉత్సవాలన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఏది ఏమైనా స్వామి ఇటు శివుడైనా అటు కేశవుడైనా మనకు అతీతమైనటువంటి పంచభూతాత్మకమైన శక్తి ప్రకృతిలో ఉన్నది కాబట్టి ఆ పరంజ్యోతి పరంధాముడు పరమేశ్వరుడు ఆ యొక్క మహావిష్ణువు ఏడు కొండల వాడు మనల్ని అందరినీ రక్షించడానికి ఉన్నాడు. కాబట్టి మనం ఏ విధంగా అనుకున్నా సరే స్త్రీ స్వరూపమైన ఆదిశక్తిలో నుంచి అన్నీ వచ్చాయి. అలాగే పురుష స్వరూపమైన శివుడైనా కేశవుడైనా అన్నీ కూడా అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని సాక్షాత్తు ఆ మహావిష్ణువును అనేకమైన ఏకము భిన్నత్వములో ఏకత్వముగా ఎవరి మతాలు ఎన్నున్నా ఏకమైనటువంటి సాక్షాత్తు ఆ స్వామిని కొలవడమే సాక్షాత్తు విష్ణు స్వరూపంగానే స్వామిని కొలవడం. విష్ణు విష్ణు వషట్కారు భూత భవ్య భవత్ప్రభనటు. విష్ణువు అనగానే సర్వము వ్యాపించిన వాడు, శాంత స్వరూపుడు, ఆనంద నిలయుడు. కాబట్టి ఆయనకు మనం దాసోహం, శరణాగతి తప్ప మరొకటి లేదు. కాబట్టి ఆయన్ను శరణ వేయడం మంచిది. ఇతరమైన భిన్నాభిప్రాయాలన్నీ వదిలి అతీతమైన శక్తి భగవత్ స్వరూపము. అందువలన ఆయనకు శరణు వేడి ఆయన రక్షించమని కోరడమే మనము చేయవలసినటువంటి విద్యుక్త ధర్మమే తప్ప వేరే విధమైన ఆలోచన మనం పెట్టుకోకూడదు. మనకు అతీతమైన శక్తి, పంచభూతాత్మకమైన శక్తి ప్రకృతిలో పరాశక్తిగా ఉన్నది కాబట్టి ఆ స్వామి మహావిష్ణువుగా, పాల్కడలి వాసుడుగా, కమల నాభుడుగా ఉన్నాడు. కాబట్టి వారిని శరణాగతిగా శరణు వేయడమే మంచిది. ఇది ఈరోజు మీరు అడిగినటువంటి అద్భుతమైన ముచ్చటైన మూడు ప్రశ్నలకి మనం అద్భుతంగా ఆలయం అనేటువంటి ఈ యొక్క టీవీ ఛానల్ ద్వారా ఆ మన దేవాలయమైనటువంటి ఆ మహావిష్ణువు తిరుమల వాసుడు అందరికీ కూడా కరుణాలోలుడైనటువంటి ఆ స్వామిని ముచ్చటించుకోవడం చాలా సంతోషం. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీనాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శ్రీ వెంకటేశ్వరార్పణమస్తు. స్వస్తి.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు ఎవరో తెలుసుకున్నారు కదా, ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మీరు మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడొచ్చు అన్నమాట. ఆ యొక్క స్వామివారి కృపా కటాక్ష వీక్షణలు మీకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. A T V Health, A T V Devotional and A T V News. Please subscribe, like and share.